తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇది రాజాసాబ్ సెట్ అనమాట.
హలో హలో, బండి కొంచెం మెల్లగా.
పాన్ ఇండియా లెవెల్లో డైరెక్టర్ మారుతి గారు.
ఎలా ఉండబోతుందంటే టీజర్ ఇచ్చేసాం కదా,
దుర్గమ్మ తల్లి కాపాడమ్మా.
వరల్డ్ని ఇంట్రడ్యూస్ చేసాం.
తాత వైర్ కొరికేసాడేమో చూడరా బయట.
ఎస్కేఎన్ గారు, యాక్చువల్లీ ఇక్కడ సెట్ చూస్తే లైబ్రరీ కావచ్చు అండ్ ఫైర్ రూమ్ కావచ్చు, ఇదంతా సెట్లో ప్రభాస్ గారు ఎంతవరకు ఆక్యుపై చేసిన సీన్స్ ఉన్నాయి?
మీరు చూస్తే ప్రతి ఫ్రేమ్లోనూ ఒక సీన్ ఉంటుంది. సో ప్రతి ఫ్రేమ్లోనూ ఒక షాట్ ఉంటుంది. సో ఎక్కడ ఒక వేస్టేజ్ లేదు సెట్లో. సో మీరు ప్రతి సీను మీకు థియేటర్లో చూసినప్పుడు ఒక మంచి ఎక్స్పీరియన్స్.
ఈ సినిమాలో నేను లైవ్ లో చూశాను కాబట్టి మీరు కొంచెమే చూశారు.
ఓకే,
I'm so excited. మీరు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతుంటే సెట్ కానీ ఇప్పుడు వచ్చిన టీజర్ కానీ అదంతా కొంచెమే.
సినిమా చాలా ఉంది.
అయ్యో చాలా బాకీయే, చాలా బాకీయే.
ఇప్పుడు నేను ఒక రూమ్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అంతా మనకి పుర్రెలు కనిపిస్తూ ఉన్నాయి. సో మనిషి చనిపోయిన తర్వాత ఆ పుర్రెలు మనకు కనిపిస్తూ ఉంటాయి కదా, ఒకసారి చూడండి. తాత క్యారెక్టర్లో సంజయ్ దత్ గారు కనిపిస్తూ ఉన్నారు. ఒకసారి ఒక లుక్ వేయండి. ఆ పోస్టర్ చూస్తే మనకు అర్థమవుతుంది సంజయ్ దత్ గారి క్యారెక్టరైజేషన్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. సో ఇది చూసినప్పుడు చాలా భయం వేస్తూ ఉంటుంది కదా, పుర్రె భాగం అంటారు కదా, అంటే మనిషి చనిపోయిన తర్వాత తల భాగం ఇలా కనిపిస్తూ ఉంటుంది కదా.
ఈ సినిమా అంటే మీరు ఇప్పుడు ఏదో ఇది వదిలితే ఇదే ఉందా, లేకపోతే ఇది వదిలితే ఇదే ఉందా ఇలా అనుకుంటూ ఉంటున్నారు. అందుకని అది కాదు, ఇది వరల్డ్ చాలా పెద్దది, ఇది ఇది అని చెప్పి వరల్డ్ని ఇంట్రడ్యూస్ చేసాం.
క్షుద్ర పూజలు చేసేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది ఒకసారి లైవ్లో ప్రాక్టీస్ చేద్దాం. సెటప్ ఏ విధంగా ఉంటుందో మనకు కనిపిస్తుంది. ఎస్కేఎన్ గారు టీజర్ ఈవెంట్లో చాలా ఎమోషనల్ అయ్యారు, తొడగొట్టి చెప్పారు సినిమా గురించి.
ఈ ఫిల్మ్ ఎవరైతే అండర్ ఎస్టిమేట్ చేశారో, ఎవరైతే అండర్ రేట్ చేశారో అన్ని రికార్డు.
So I'm very much confident ఈ సినిమా అందరికీ ఒక I feast ఇస్తుందని, అందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుందని I'm very much confident.
Hi, hello, నమస్తే, this is Suvarna, welcome to Suman TV. So ఇది రాజాసాబ్ సెట్ అనమాట, ఇంట్రడక్షన్ అనమాట. సో లోపలికైతే ఇలాగే ఎంటర్ అవుతున్నాము. మీరు ఆల్మోస్ట్ టీజర్ చూసేశారు. టీజర్లో ఈ హౌస్ అయితే చాలా బాగా నచ్చేసింది అందరికీ. ఎప్పుడెప్పుడు సినిమా థియేటర్లో చూస్తామని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్. ఈ రోజు అయితే నేను సెట్ చూపించడానికి వచ్చాను అనమాట. ఒకసారి మీరు ఒక లుక్ వేస్తే సో డైరెక్టర్ మారుతి గారు ఎంత క్రియేటివ్గా ఈ ఫిలింని మనకు అందించబోతున్నారో మనకు అర్థమవుతుంది. ఒకసారి మీరు సెట్ చూడండి. సో ఈ విజువలైజేషన్ లైవ్లో చూస్తేనే చాలా ఇంటెన్స్గా ఉండింది. బట్ ఈ సెట్లో ప్రభాస్ గారు మనకి డిసెంబర్ 2nd రాజాసాబ్గా కనిపించబోతున్నారంటే అర్థం చేసుకోండి ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుందనేది. ఒకసారి ఎక్స్ప్లోర్ చేసేద్దాం, వచ్చేసేయండి. సో రాజాసాబ్ సెట్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి ట్రైలర్, టీజర్, అంటే టీజర్ చూస్తే మనకు అర్థమవుతుంది తాత మనవళ్ళ మధ్యన జరుగుతున్నటువంటి ఒక సంభాషణ. అక్కడ తాత క్యారెక్టర్లో సంజయ్ దత్ గారు కనిపిస్తున్నారు. ఒకసారి ఒక లుక్ వేయండి, ఆ పోస్టర్ చూస్తే మనకు అర్థమవుతుంది సంజయ్ దత్ గారి క్యారెక్టరైజేషన్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. ఒకసారి ఓవరాల్గా ఇది చూడండి. అంటే పాత సినిమాల్లో ఎక్కువగా ఇలాంటి భవనాల్లో ఎక్కువగా షూటింగ్స్ అనేది మనం చూస్తూ ఉంటాము. బట్ ఇక్కడ ఓవరాల్గా చూస్తుంటే ప్రతి ఒక్కటి కూడా చాలా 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 క్రియేటివ్గా ఉండింది. అంటే ఇంత పరిగెడుతున్న టైంలో కూడా డైరెక్టర్ మారుతి గారు ఇక్కడ ఒక సెట్ వేసి ఈ బంగ్లాలో షూట్ అనేది చేయడం జరిగింది రాజాసాబ్ అనేది. సో ఇది మొత్తం కూడా కొంచెం థ్రిల్లర్ కూడా కనిపిస్తుంది, కామెడీ కనిపిస్తుంది, హారర్ కనిపిస్తుంది. అండ్ ఒకసారి ఈ సెట్లో ప్రతి ఒక్కటి మనం ఎక్స్ప్లోర్ చేస్తే మనకు ఒక 2 డేస్ దాకా పడుతుంది. సో పైకైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో మనం స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే చూడండి ఒకసారి, అటువైపు లైబ్రరీ కావచ్చు, కిచెన్ ఏరియా కావచ్చు, తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే కొంచెం ఫైర్ రూమ్ కూడా ఉండింది. సో ఇది వచ్చేసేమో ఎంట్రన్స్. మీరు ఒకసారి చూస్తే ట్రైలర్ కట్లో స్టార్టింగ్ ఒక ఫైట్ సీన్ ఉంటుంది. సో ప్రభాస్ గారు ఆ మిడిల్లో ఆ ఫైట్ సీన్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ మిడిల్ ఫ్రేమ్లో అక్కడే రాజాసాబ్ టీజర్లో చూపించినటువంటి ఒక ఫైట్ సీన్ కనిపిస్తుంది. సో ఒకసారి అటువైపు చూస్తే కొన్ని బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. సో అంటే మనకి ఎవరైతే స్టోరీలో కథకు తగ్గట్టుగా మనకి కొంచెం స్క్రిప్ట్ అయితే రాస్తారో దానికి తగ్గట్టుగా అక్కడ రూమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొకటి మెయిన్గా అక్కడ మహల్ అనమాట. సో అక్కడ మహల్లో కొంతమంది క్యారెక్టర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది డైరెక్టర్ గారు. ఫస్ట్ అయితే కిందకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇక్కడ చైర్స్ కావచ్చు అండ్ ఇక్కడ వాడినటువంటి ప్రాపర్టీస్ కావచ్చు, చాలా ఆశ్చర్యానికి అంటే ప్రతి ఒక్కరూ ఏంటంటే ఇప్పుడు ఏ ప్రపంచంలో బ్రతుకుతున్నాం, సో ఇలాంటి ప్రపంచంలో కూడా కొంచెం కొత్త జోన్లోకి తీసుకెళ్లారు మారుతి గారు. అండ్ మీరు ఒకసారి ప్రాపర్టీస్ చూడండి ఒకసారి. ఎస్, సుమన్ టీవీలో ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. ఒకసారి చూడండి. అంటే బాహుబలి టైంలో కూడా అండ్ కల్కి టైంలో కూడా మనం కొంచెం ఆ క్యారెక్టరైజేషన్ కొంచెం ఎక్కువ క్యూరియస్గా ఫీల్ అయ్యాము. అండ్ ఇక్కడ చూస్తే కొన్ని కొన్ని పోస్టర్స్ అనేది రాజాసాబ్లో రేపు ఎలా కనిపించబోతుంది అన్న క్యూరియస్ అయితే అందరికీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీరు ఒక లుక్ వేస్తే ఓవరాల్గా ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంటెన్స్ అనేది మనకి చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ రాజాసాబ్లో వేసిన సెట్ చూస్తుంటే విఎఫ్ఎక్స్ అయితే నార్మల్గా లేదు, ఒక రేంజ్లో ఉన్నట్టు కనిపిస్తుంది విఎఫ్ఎక్స్ విషయంలో. అండ్ ఇక్కడ మనకి చాలా మందితో ఇంటరాక్ట్ అవుతున్నారు ఎస్కేఎన్ గారు, అలాగే మారుతి గారు. మీరు ఒక లుక్ వేయండి, అక్కడ ఒక సింహాసనంలా కనిపిస్తుంది. చాలామంది ఫొటోస్ కూడా దిగుతూ ఉన్నారు. సో ఫోజెస్ కూడా ఇస్తున్నారు అనమాట. సో బాహుబలి ఆ రేంజ్లో, కల్కి రేంజ్లో కొంతమంది ఇక్కడ ఫోటో సెక్షన్ కూడా పెట్టుకున్నారనమాట. సో అది కూడా చూడొచ్చు అనమాట. మీడియా సెక్షన్ అంతా కూడా చాలా యాక్టివ్గా ఉండింది. అండ్ ఫైనల్గా ఇటు ఒకటి చూస్తే మనకి కిచెన్ ఏరియా అనమాట. సో ఇక్కడ అంతా కిచెన్ ఏరియా కనిపిస్తూ ఉంది ఓవరాల్గా చూస్తే. గైస్ ఒకసారి అండి. సో ఎస్ గైస్ ఒకసారి చూడండి. సో ఇది చూసినప్పుడు చాలా భయం వేస్తూ ఉంటుంది కదా మనకి. ఇది పుర్రె భాగం అంటారు కదా, అంటే మనిషి చనిపోయిన తర్వాత తల భాగం ఇలా కనిపిస్తూ ఉంటుంది కదా. సో మనకి ట్రైలర్లో ఒక షార్ట్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది కదా. I think so ఈ పోస్టరే నాకు కనిపించినట్టు తెలుస్తుంది. బట్ ఇక్కడ మాత్రం మంచిగా మీరు చూడొచ్చు, పియానో కనిపిస్తూ ఉంది, బట్ సౌండ్ అయితే రావట్లేదు. ఒకసారి మీరు చూడండి. సో దీనిని సెట్లో అంటే రేపు సినిమాలో ఎలా యూస్ చేస్తారో నాకు తెలియదు. 3 స్టెప్స్ ఉన్నాయి, 1 2 3. అంటే దీనికి ఏమైనా అర్థం ఉందేమో తెలియదు. నెక్స్ట్ సినిమా చూసిన తర్వాత డైరెక్టర్ గారు మారుతి గారు ఏ విజన్తో ఇలా ఒక 3 లైన్స్ అనేది సెట్ చేశారని తెలీదు. అండ్ ఇక్కడ కూర్చోవచ్చు అనమాట హ్యాపీగా. సో ఇక్కడ కూర్చుని ఇక్కడ డెవిల్ వస్తుందా అంటే తాతగారు వస్తున్నారా లేదంటే ఏమైనా ఇంకొక ఉగ్రరూపం వస్తుందా ఏంటని రేపు సినిమా చూసాక తెలుస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే ఫైనల్గా ఒక ఎక్కడున్నా కూడా మహల్లో ఒక నలుగురు పీపుల్ కూర్చుని మాట్లాడుకోవాలనుకోండి, చక్కగా ఇక్కడ హ్యాపీగా కూర్చుంటారు. కూర్చుని హ్యాపీగా వాళ్ళని ఏం చేయాలి, వీళ్ళని ఏం చేయాలి, ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఆ సెట్కి యూజ్ చేశారేమో నాకు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ లైట్ చూడండి, అంటే ఒకప్పుడు లైట్స్ ప్రాపర్టీస్ ఏంటంటే మనకి చాలా క్లాసిక్ లుక్ అనేది ఇస్తాయన్నమాట. ఇక్కడ వీళ్ళు వాడినటువంటి ప్రాపర్టీ, సో క్లాసిక్ లుక్ ఉండింది. ఎస్, తర్వాత ఇప్పుడు మనకు వచ్చేసి yes exactly dining area. So ఒకసారి చూడండి, అప్పటి పురాతన కాలంలో ఉన్నటువంటి డైనింగ్ ఏరియా మనందరికీ బాగా తెలుసు. సో ఆ సెటప్ ఎలా ఉంటుంది, ఆ ప్లేట్స్ ఏ విధంగా ఉంటాయి మీరు ఒకసారి చూడొచ్చు. చాలా చాలా క్లియర్గా నీట్గా. అండ్ మనకి ఇక్కడ క్యాండిల్ ఉండింది అక్కడ, నేను ఇప్పుడు ప్లేట్ చూపిస్తాను. బేసిక్గా ఒకప్పట్లో అంటే అప్పటి పాత తరంలో ఏంటంటే ఇలా గోల్డెన్ ఫినిషింగ్ ఉండి ఈ ప్లేట్ డిజైన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి గ్లాస్ కావచ్చు, స్పూన్స్ కావచ్చు, చాలా బాగున్నాయి. అండ్ ఒకటే కలర్ కాంబినేషన్. ఆ మిడిల్ వచ్చేసేమో క్యాండిల్ ఉంటుంది, అంటే నైట్ విజువల్ షూట్స్ అని సంబంధించి అక్కడ వాళ్ళ క్యాండిల్ అనేది రూపొందించడం జరిగింది, I think so. Guys, నేను ఇప్పుడు ఈరోజు ఇక్కడ చూపించబోతున్నాను గ్రామఫోన్. సో ఇది గ్రామఫోన్ అనమాట. సాంగ్స్ ఏమైనా వినాలంటే కనుక దీన్ని కొంచెం సెట్ చేసి వినేవాళ్ళం. ఏదైనా అనౌన్స్మెంట్ అయినా కూడా ఇలా తిప్పంగానే, ఇలా సెట్ చేసి ఇలా తిప్పంగానే మనకి పాటలు అయితే వస్తాయి. బట్ దీనిని, ఈ ప్రాపర్టీని ఏ విధంగా వాడారు, ఇక్కడ ఎవరు కూర్చుంటారు ఏంటనేది మనం రేపు థియేటర్లో రాజాసాబ్ సినిమా చూసిన తర్వాత తెలుసుకుందాం అనమాట. అండ్ ఈ భయంకరమైన మనిషిలో ఏమున్నదో మనకు తెలియదు, చూద్దాం. గైస్, ఎప్పుడైనా సినిమా షూటింగ్స్లో బయట అవుట్డోర్ షూట్స్లో ఉన్నప్పుడు ఏంటంటే ఏసీస్ అనేది అవైలబుల్గా ఉండవు. హీరోస్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, అదేంటి హీరోయిన్స్ కావచ్చు. మీరు ఒకసారి లుక్ వేస్తే ఇది ఒక అంటే వాటర్ పైప్ లాగా ఉండింది కదా, సో ఈ వాటర్ పైప్లోంచి ఏసీ వస్తుంది చల్లగా, మీరు చూడొచ్చు గాలి వస్తుంది. ఇది పర్ డే వచ్చి 14,000 రూపీస్ అట. అంటే ఇది రెంట్కి తీసుకుంటారు, 14,000 రూపాయలు ఛార్జ్ చేస్తారు సినిమా సెట్స్లో. అంటే అందరికీ యూస్ఫుల్ అయ్యేలా ఉంటుంది. మీకు నేను లైవ్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. అంటే ఏదో చెప్తుంది, వైర్ అంటుంది, గాలి అంటుంది అంటున్నారు కదా, మీరు ఒకసారి చూడండి. సో దీనిపైన డ్రెస్ ఇలా పెట్టంగానే మీరు ఒకసారి చూడొచ్చు, గాలి వస్తుంది చాలా కూల్గా. సో ఆ కూల్నెస్తో ఎస్ గైస్, సో ఇదన్నమాట గాలి. ఏసీ అనేది ఇలా ఉపయోగపడుతుంది షూటింగ్ స్పాట్స్లో. ఎందుకంటే అక్కడ అవుట్డోర్ షూట్స్ కాబట్టి కొంచెం బయట మనకి ఏసీస్ అనేది అవైలబుల్గా ఉండవు. బట్ ఇలాంటి పైప్ వైర్స్తో అనమాట ఏసీస్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఈరోజు సెట్లో షూట్ జరుగుతుంది కాబట్టి డైరెక్టర్ మారుతి గారి కోసం ఇది తెప్పించడం జరిగింది. సో అడిగాను నేను, కొంచెం ఇది ఎంత ప్రైస్ చేస్తారు, ఎంత ఛార్జ్ చేస్తారని చెప్పి, పర్ డే వచ్చి 14,000 రూపీస్ ఛార్జ్ చేస్తామని చెప్పారు. సో this is AC అనమాట. సో చాలామందికి తెలుసుకోవాలంటుంది కాబట్టి ఇది కూడా చెప్తున్నాను.
ఎస్ గైస్, ఇప్పుడు నేను ఒక రూమ్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఒకసారి లోపలికి రండి. ఇది వచ్చి వెల్ రూమ్ అనమాట. నాకు తెలిసి ఇది ఫైర్ రూమ్ లాగా అనిపిస్తుంది. సో ఒకసారి చూడండి, ఎక్కడ చూసినా కూడా మంచిగా మంటలు అవన్నీ వస్తున్నాయి. బట్ ఇక్కడ ఏదైనా ఫైట్ సీన్ పెట్టారేమో అనిపిస్తూ ఉంది. ఒకసారి ఒక లుక్ వేయచ్చు. అండ్ మీరు సెట్ చూస్తే యాజ్ it is, అయ్య బాబోయ్ ఒక లుక్ వేయండి ఒకసారి. యాక్చువల్లీ అంతా మనకి పుర్రెలు కనిపిస్తూ ఉన్నాయి. సో మనిషి చనిపోయిన తర్వాత ఆ పుర్రెలు మనకు కనిపిస్తూ ఉంటాయి కదా, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ ఈ మంటలు ఇప్పటికీ వెలుగుతూ ఉన్నాయంటే ఇంకా అంటే సగం షూట్ అయితే అయింది, ఇంకా షూట్కి అయితే రెడీగా ఉంది ఈ సెట్ అనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. చేతబడులు చేసేటప్పుడు, ఏదైనా పూజలు చేసేటప్పుడు, క్షుద్ర పూజలు చేసేటప్పుడు మాత్రమే ఈ ప్రాపర్టీస్ వాడతారు I think so. And ఇక్కడ కోడిగుడ్డు, అలాగే నిమ్మకాయలు, ముగ్గు, ఇవి చూస్తే చేతబడులు చేయడానికి మాత్రమే ఇవి వాడతారనుకుంటా. అమ్మో I think so. ఇది టచ్ చేయొచ్చో లేదో తెలియదు, బట్ నేను టచ్ చేయట్లేదు. ఆ ముగ్గు వేయడం కావచ్చు. సో ఇవన్నీ చూస్తే ఒకసారి చూడండి, బలి ఇవ్వడం అంటారు కదా, రక్త బలి అంటారు కదా, సో అలా కనిపిస్తుంది మనకు. ఆ పాత్రలో బ్లడ్ కావచ్చు, ఆ ఆయిల్ కావచ్చు, ఆ మొత్తం ఫైర్ కావచ్చు. సో ఈ సెట్ని రేపు మారుతి గారు మనకి థియేటర్లో ఎలా చూపించబోతున్నారు అనేది మనకు తెలియదు. బట్ ఇదంతా చాలా దాన్ని ఏమంటారు, కొంచెం భయంగానే అనిపిస్తుంది, అంటే హారర్ కాబట్టి. ఇక్కడ చూడండి, ఏకంగా ఆ పుర్రె ఉంటుంది కదా, మనిషి పుర్రెకి సంబంధించి అది అక్కడ పెట్టి పూజ చేస్తున్నారు. లెమన్స్, కుంకుమ, అలాగే ఇంకేమో ఉన్నాయి కొంచెం ప్రాపర్టీస్. ఇక్కడ కుండలు కూడా ఉన్నాయి. ఈ కుండల్లో ఏమున్నాయో మనకు తెలియదు, బట్ దీన్ని సెట్లో ఏ విధంగా వాడారు ఏంటనేది మనం థియేటర్లో చూడాల్సిందే. ఎస్ గైస్, సో క్షుద్ర పూజల రూమ్ చూసాము, అండ్ పైన సెట్ చూసాము, డైనింగ్ హాల్ చూసాము. ఇప్పుడు వంటశాల చూద్దాం రండి. బేసిక్గా ఒకప్పుడు పురాతన కాలం నాటి వంటశాల ఏంటంటే ఎలా ఉంటుందంటే పాత పాత్రలు ఉంటాయి. సో ఒకసారి మీరు చూస్తే ఈ చాట కావచ్చు, అండ్ మళ్ళీ చపాతీ రోటీ చేసే చపాతీ ఇది కావచ్చు, అండ్ ఎండుమిర్చి, అండ్ ఇక్కడ సంథింగ్ లవంగాలు, మనం బిర్యానీ ఆకులు వేసుకుంటాం కదా, అవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ ముట్టుకోకూడదు, బట్ నేను ఏదో ట్రై చేస్తున్నా. నార్మల్గా ఇవేంటంటే మనం ఆనియన్స్ అవన్నీ వేసుకుంటాము, బట్ దీన్ని దేనికి వాడారో తెలియదు. మీరు ఒకసారి చూస్తే ఇక్కడ బాండి, ఈ పెద్ద బాండీలో, సో పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళలో ఏంటంటే అంతకుముందు సో ఇక్కడే వంట చేస్తారు కాబట్టి సో ఎక్కువగా ఇలాంటి పాత్ర యూస్ చేస్తారు. ఆ తర్వాత ఇది వచ్చి వాటర్, ఇప్పుడు మనకి వాటర్ హీటర్స్ వచ్చాయి, బట్ ఒకప్పుడు ఏంటంటే కొంచెం దీన్నే హీట్ చేసుకుని వాటర్ అనేది యూజ్ చేసేవాళ్ళు స్నానం చేయడానికి హీట్ వాటర్. ఆ తర్వాత ఇవన్నీ మనకి పాత్రలు వంట చేసుకోవడానికి, అండ్ ఇది కూడా అంతే. సో ఇదంతా కూడా కిచెన్ సెక్షన్ అనమాట. సో ఇది కాకుండా ఇంకా బయట కూడా చాలా ఉన్నాయి, అది కూడా చూద్దాము. బట్ అప్పటి కాకుండా ఈ సినిమాలో మనకి అప్పడాలు ఎందుకు ఇక్కడ పెట్టారు, ఈ ప్రాపర్టీ ఎందుకు వాడారు ఏంటనేది మనం సినిమాలో అయితే ఖచ్చితంగా చూడాలి. గాయస్, మొత్తానికి రాజాసాబ్ సెట్ లోపలికైతే వచ్చాము. ఈ మొత్తం ఇల్లు చూస్తే ఒక నెక్స్ట్ లెవెల్ ఉండింది అనమాట. ప్రతి ఒక్కటి కూడా మనం అనుకుంటాం అబ్బా కొన్ని కొన్ని థ్రిల్లర్ ఫిలిమ్స్కి ఏంటంటే ఆ విఎఫ్ఎక్స్ చేశారు, ఈ గ్రాఫిక్స్ యూస్ చేశారని చెప్తుంటాం. అండ్ ఇది పాన్ ఇండియా లెవెల్లో వస్తుంది కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ ఒకసారి మారుతి గారి డైరెక్షన్ చూస్తే మీరు ఇక్కడ చూడండి, క్షుద్ర పూజలు చేసేటప్పుడు వేరే పూజలు, లేదంటే ఆత్మలు లోపలికి వస్తున్నప్పుడు ఈ చిన్న చిన్న చూపిస్తూ ఉంటారు, ఈ వైర్లు ఇదంతా కూడా. అండ్ ఇక్కడ బొమ్మలు కూడా, అంటే ప్రాపర్టీస్ వీళ్ళు ఎలా వాడుతున్నారు ఇక్కడ చూడండి. ఇలాంటి బొమ్మలకి బట్టలు కట్టి ఇక్కడ మనకి మీకు కనిపిస్తూ ఉంటుంది ద్వారంలో. అండ్ ఇది ఓపెన్గా ఉండింది, అంటే ఈ ఓపెన్గా ఉన్నప్పుడు ఒక ఫేస్ ఉండింది, బట్ లోపలికి వెళ్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. బేసిక్గా అయితే భయం భయంగా ఉంది యాక్చువల్లీ ఇక్కడ ఎలా ఉందో గైస్. ఇక్కడ అసలు చాలా యాక్చువల్లీ లోపల రాగానే ఒక వైబ్ అయితే వేరే లెవెల్లో వైబ్ ఉంది. అండ్ ఇక్కడ అంతకుముందు ఏదైనా మనకి ఇన్ఫర్మేషన్ కావాలంటే బుక్స్లో ఇలాంటి పురాతన బుక్స్లో కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇట్లా ఇక్కడ బుక్ సెటప్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇది మొత్తం ఫైర్ వాల్లా ఉంది. సో ఈ ఫైర్ వాల్లో ఏం జరుగుతుంది ఏంటో ఒకసారి చూద్దాం రండి గైస్. గైస్ మీరు చూడండి, మేము సెట్ని షూట్ చేయడం కోసం వచ్చాము, బట్ ఇప్పటికీ ఫైర్ వాల్ ఇలా వస్తూనే ఉంది. ఒకసారి చూడండి, ఈ ఫైర్ కింద హ్యాండ్స్, కొంతమంది హ్యాండ్స్తో పట్టుకున్నట్టు ఇది చాలా క్రియేటివ్గా 2 హ్యాండ్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫైర్ అది వస్తూ ఉంది. ఇక్కడ చూడండి, క్షుద్ర పూజలు చేయడానికి ఒక ముగ్గు వేసి మామూలుగా చేస్తారు, బట్ ఇక్కడ ఒక మఠమే ఉందండి. మీరు ఒకసారి చూడొచ్చు, నిమ్మకాయలు, గుడ్డు, తర్వాత ఆయిల్, కుంకుమ, పసుపు, పుర్రెలు, సో ఇవన్నీ మనకి లైవ్లో కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ ఈ సీట్లో ఎవరు కూర్చుంటారు, ఎవరు క్షుద్ర పూజలు చేస్తారు అవి తెలియదు, కానీ యాక్చువల్లీ ఇదే ప్లేస్లో కూర్చుని చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. సరే చూద్దాం ఇక్కడ ఏంటి అనేది. సో సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ నాతో పాటు ఎస్ఎఫ్ఎక్స్ వీరేంద్రనాథ్ గారు ఉన్నారు. సో ఇంత ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నాకైతే చాలా భయంగా అనిపిస్తుంది. వీరేంద్ర గారు హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నాకు ఇక్కడ చూస్తుంటే క్షుద్ర పూజలు చేసే ఒక చిన్న సీన్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది, అతను అలాగే ఉన్నాడు.
అవునండి.
యాక్చువల్లీ ఆ క్షుద్ర పూజలు చేస్తే ఎలా ఉంటుంది ఏంటనేది అలాగే ఉంది. ఎస్ సార్, ఏంటి సార్ ఈ సెటప్ ఇదంతా ఎలా
ఈ సెటప్ అంటే యాక్చువల్లీ ఆర్ట్ డైరెక్టర్ గారు అంటే డైరెక్టర్ గారికి సంబంధించి మాకు ఇలా కావాలి అనేటప్పటికి ఆయన రెడీ చేశారనమాట ఆర్ట్ డైరెక్టర్. మాకు సంబంధించి ఏంటంటే ఈ చుట్టూ ఫైర్ చేశారు.
ఫైర్ చేశారు సార్? ఈ ఫైర్ చేసేటప్పుడు కింద హ్యాండ్స్ ఉన్నాయి యాక్చువల్లీ.
అవునండి.
ఆ హ్యాండ్స్ కూడా డైరెక్టర్ గారే చెప్పారు ఇలా హ్యాండ్స్ ఉండాలి, ఆర్ట్ డైరెక్టర్ గారి ప్లానింగ్.
ఆర్ట్ డైరెక్టర్ గారి ప్లానింగ్, డైరెక్టర్ గారి ప్లానింగ్ ఇద్దరిది ఉంటుంది అనమాట.
ఓకే, ఈ ఫైర్ ఎప్పుడు ఇలా వెలుగుతూనే ఉంటుందా?
లేదు, యాక్చువల్లీ మనం ఏంటంటే షూట్లో ఆ టైం షార్ట్కి తగ్గట్టుగా మనం ఎప్పుడు ఆన్ చేసి పెట్టుకుంటాం. అయితే ఇవాళ మన ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి ఇది కంటిన్యూగా మేము అబ్జర్వ్ చేసుకుంటూ మీ అందరి గురించి అని మేము డిస్ప్లే చేసి పెట్టామండి.
సార్ నాకు యాక్చువల్లీ ఒక చిన్న డౌట్ వచ్చింది రండి. ఇక్కడ ఫైర్ వెలుగుతూనే ఉంది కదా, ఇక్కడ ఆయిల్ నార్మల్గా ఫైర్ వస్తుంటే ఎక్కడి నుంచి ఆయిల్ రావాలి, బట్ ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఫైర్?
అవునండి. ఇది గ్యాస్ అండి.
గ్యాస్
మన కమర్షియల్ సిలిండర్ నుంచి దీన్ని కనెక్షన్ ఇస్తాం అనమాట. అలాగా కనెక్షన్ ఇచ్చి మనకి ఎంత ప్రెషర్ కావాలో అంత ప్రెషర్ని మనం మెయింటైన్ చేస్తాం. అంటే ఇది మూవీస్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఇది మనం పెట్టినట్టే ఉంటుంది అనమాట.
ఉండదు.
అది మామూలుగా మనం ఆయిల్ పెట్టి మనం చేసినట్టే ఉంటుంది అనమాట.
అచ్చా,
ఇది ఓన్లీ షూటింగ్ సంబంధించి ఏంటంటే ఆర్టిఫిషియల్గా లేకుండా మనం డైరెక్ట్ ఫైర్ ఇవ్వాలి కాబట్టి అలా డైరెక్ట్గా ఫైర్ ఇచ్చి మనం చేస్తున్నాం.
ఓకే చేస్తారు. Okay done. Thank you sir, thank you so much once again. Guys బేసిక్గా మనం వింటూ ఉంటాం బ్లాక్ మ్యాజిక్ అని. సో మీరు చూడొచ్చు, పొలిమేర చాలా సినిమాలు కూడా, పొలిమేర 1, 2 కూడా ఈ సినిమాలు బ్లాక్ మ్యాజిక్ ద్వారా హిట్ అయ్యాయి. సో క్షుద్ర పూజలు చేసేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది ఒకసారి లైవ్లో ప్రాక్టీస్ చేద్దాం. కూర్చుందాం, యాక్చువల్లీ నేను కూర్చుంటా. సో ఇక్కడ కూర్చుని సో ఈ పూజలన్నీ చేస్తారేమో మేబీ. సో ప్రాపర్టీస్ అయితే ముట్టుకోవద్దు. బొమ్మలు కావచ్చు, ఉప్పు కావచ్చు, గుడ్లు, అలాగే నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఇదంతా మనకు చూస్తుంటే బ్లాక్ మ్యాజిక్ సంబంధించి సెటప్ ఏ విధంగా ఉంటుందో మనకు కనిపిస్తుంది. గైస్ ఒకసారి మీరు చూడొచ్చు. చాలామంది భయపడతారు ఒకప్పుడు బ్లాక్ మ్యాజిక్ అంటే, క్షుద్ర పూజలు అంటే. ఇప్పుడు ఎవరికి భయం లేదు. సో మీరు ఒకసారి చూడొచ్చు. గైస్ ఈరోజు మొత్తం మనం ఇక్కడ రాజాసాబ్ సెట్ని అయితే ఎక్స్ప్లోర్ చేసేసాము. చిన్న ఫైనల్ టచ్ ఒకసారి లుక్ వేయండి, అసలు ఇది ఎంత బాగుందో క్యూట్గా. యాక్చువల్లీ వెల్కమింగ్ దగ్గర ఇలాంటి మనకి కనిపిస్తూ ఉంటాయి యాక్చువల్లీ. బట్ ఈ మంచి రూపుతో ఈ బొమ్మ చేయడమే కాదు, వైట్ పెయింట్తో అలంకరించడంతో పాటు అక్కడ మనకి లైట్ సెటప్ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది. సో సెట్ అయితే మామూలుగా లేదండి, అద్దరిపోయింది, నెక్స్ట్ లెవెల్లో ఉండింది. అండ్ నెక్స్ట్ December 2 ఎలా ఉండబోతుంది ఏంటనేది క్యూరియస్ అయితే పెంచేసింది. డైరెక్టర్ గారు మాత్రం ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ఈ సెట్ అయితే డిజైన్ చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు మారుతి గారికి. సో చూసేద్దాం, ఈగర్గా వెయిట్ చేద్దాం December 2 కోసం, డార్లింగ్ ఫ్యాన్స్ కోసం.